Hi friends, welcome to Navatha Srinivas N S zero nine. Welcome to our channel అండి. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మీషోలో కొన్ని ఆర్డర్ చేశాను. అవి ఎలా ఉన్నాయి, రీజనబులా కాదా అనేది మీరు చెప్పాలి, ఓకేనా? ఇప్పుడైతే వీటిలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఓపెన్ చేద్దాం, చూడండి ఎలా ఉన్నాయో, ఓకేనా? ఇది వచ్చేసి అయితే క్లిప్ అండి, హెయిర్ క్లిప్ బుక్ చేశాను. ఎలా ఉందో చెప్పండి ఒకసారి, బాగుందా? దీని కాస్ట్ వచ్చేసి అంతే రీజనబుల్లే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మొత్తం వన్ గ్రామ్ గోల్డ్ మ్యా వన్ గ్రామ్ గోల్డ్లో Mattfinish, కానీ కలర్ అయితే షేడ్ అవ్వట్లేదండి. బాగుంది. ఇదివరకు నేను ఒకటి యూజ్ చేస్తున్నాను, మళ్ళీ అందుకే నచ్చి నేను తీసుకున్నాను. బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేసి టూ నైంటీ, ఓకేనా? ఇదైతే టూ నైంటీ. బాగుందా లేదో కామెంట్ చేయండి చూసిన తర్వాత, ఓకేనా? ఇట్లా ఫోటో తీయొకటి. ఇంకోటి వచ్చేసి నెక్లెస్ సెట్. నెక్లెస్ సెట్ అది ఎలా ఉందో చూసేద్దాం. మీకు ఇది నచ్చుతుంది ఇంకా అని నేనైతే అనుకుంటున్నాను. ఇది ఇంకా నాకైతే బాగా నచ్చేసింది, అందుకే తీసేసుకున్నాను నేను.
Neck piece, neck piece, piece.
neck Piece ఎలా ఉందండి? నెక్ పీస్ ఎలా ఉంది? బాగుందా? ఇది కూడా Mattfinish.
నెక్కు పెట్టుకో.
నేనైతే పెట్టుకొని చూపిస్తాను, ఎలా ఉందో చెప్పండి. ఎలా ఉంది? బాగుందా? చూడండి ఎలా ఉందో, బాగుందా బాగాలేదో కామెంట్ చేయండి. నాకైతే నచ్చి తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి టూ నైంటీ సెవెన్ అండి. నాకైతే దీని కాస్ట్ రీజనబుల్ అనిపించింది, అందుకే తీసుకున్నాను. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా మీరు కూడా తీసుకోవాలనుకుంటే మీషోలో ఆర్డర్ పెట్టుకోండి. బాగున్నాయి ఐటమ్స్ అయితే, చాలా చాలా బాగున్నాయండి. రీజనబుల్ అండి, మస్తుంటున్నాయి.
కాబట్టి నేను ఫుల్ వీడియో చెప్పి మీ అందరితో షేర్ చేసుకుందామని అయితే నేను ఫుల్ వీడియో చేస్తున్నాను. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడైతే ఇవి టూ అయితే నేను మీషోలో అయితే పర్చేస్ చేశాను. బాగున్నాయా లేదా కామెంట్ చేయండి. ఓకేనా? ఒక్క నిమిషం, వీటికి ఇంకా ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, దీంతో పాటు ఇయర్ రింగ్స్ వచ్చాయి. వీటికి రెండింటికి టూ నైంటీ సెవెనే కదా, రీజనబుల్ కదా అండి. ఒకసారి నేను దీంట్లో కూడా మీషో లింక్ ఇస్తాను, నేను పర్చేస్ చేసింది, మీరు కూడా బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఓకేనా? దీనికి ఇప్పుడు చూడండి వైట్ బీడ్స్ వచ్చి ఎంత బాగుందంటే అసలు వైట్ బీడ్స్ తోటి దీని లుకింగ్ అసలు సూపర్ కదా. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అలా ఉంది. ఈ ఈ బిట్స్ తోటే దీనికి అనేది అందం బాగా వచ్చిందని అనిపిస్తుంది. So beautiful. దీనికి ఇక్కడ బిట్స్ రావడంతో మళ్ళీ పైన కూడా ఇక్కడ బిట్స్ ఇట్లా అతికిచ్చారు చూడండి. అందుకని నాకు బాగా నచ్చింది, నేను తీసుకున్నాను. మీకు కూడా ఒకవేళ నేను కావాలంటే చెప్పండి, మీషో లింక్ ఒకవేళ చేయడానికి వస్తే నేను ఈ ఫుల్ వీడియో కింద నేను లింక్ ఇస్తాను, మీరు కూడా పర్చేజ్ చేసుకో, మీరు కూడా కొనాలనుకుంటే బుక్ చేసుకోండి. ఓకేనా? ఫోటోది పెట్టా. ఇప్పుడు ఇయర్ రింగ్స్ చూద్దాం ఎలా ఉన్నాయో. ఆన్ చేసినా లేదా?
Hmm.
ఇయర్ రింగ్స్ బాగా ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి? ఇయర్ రింగ్స్ కూడా ఇలా ఉన్నాయండి. బాగున్నాయా లేదా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇట్లా ఫోటో మీరు మీరు కూడా కొనాలనుకుంటే మీషోలో చే బుక్ చేసుకోండి. బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయి. ఓకేనా? మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ గంట పక్కన గంట ఉంటుంది కదండి, ఆ గంటను గట్టి కొట్టండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది గంట కొట్టడం వల్ల. ఓకేనా? మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఓకేనా? బాయ్.